హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు ఈ వీడియో వచ్చి మన తెలుగు టైటాన్స్ లాస్ట్ మ్యాచ్ హర్యానాతో ఆడింది. అప్పుడు ఏ విధంగా అయితే వరుసగా ఐదు విక్టరీలతో తెలుగు టైటాన్స్ పీకేఎల్ స్టార్ట్ అయిన వరకు ఇంతవరకు ఒక్కసారి కూడా ఫైవ్ మ్యాచెస్ విన్ అవ్వడం అయితే జరగలేదు. భరత్ రాకతో, అదేవిధంగా విజయ్ మాలిక్ రాకతో మన తెలుగు టైటాన్స్కి అయితే ఈ అవకాశం ఈ సీజన్లో అయితే లభించింది. అది కూడా మన భరత్ అయితే ఇరవై పాయింట్స్ తేవడం అయితే జరిగింది. రైడింగ్లో పదహారు పాయింట్స్, డిఫెన్స్లో నాలుగు పాయింట్లు అయితే తేవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే మన తెలుగు టైటాన్స్ కోచ్ వల్ల, అదేవిధంగా విజయ్ మాలిక్ వల్ల మనకైతే విజయాలు అయితే లభిస్తున్నాయి. ఎప్పుడు లేనంత డిఫెన్స్లో కాన్ఫిడెన్స్, అదేవిధంగా రైడింగ్లోనూ కంట్రోల్ రైడింగ్ చేయడం, ఎప్పుడు అటాక్ చేయాలో, ఎప్పుడు డిఫెన్స్లో అటాక్ చేయాలో అన్నీ కోచ్ సాబ్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. విజయ్ మాలిక్ యొక్క మిస్టేక్స్ను రెక్టిఫై చేసి మళ్ళీ తిరిగి రైడింగ్లోకి తీసుకొచ్చాడు మన విజయ్ మాలిక్. అదేవిధంగా కోచ్ సాబ్ మొన్నటి మ్యాచ్లో అయితే హర్యానా మ్యాచ్లో అయితే కోచ్ సాబ్ సైలెంట్ కంపోజ్గా ఆడాడు. అదేవిధంగా హర్యానా కోచ్ అయినటువంటి అతను కూడా మన తెలుగు టైటాన్స్ విన్నింగ్ని అయితే ఎంకరేజ్ చేశాడు. అది స్పోర్ట్స్ మ్యాన్లో ఉండాల్సిన లక్ష్యం.
మన ఛానల్ని ఎక్కువ మందికి షేర్ అయ్యేలా చూస్తారని నేనైతే భావిస్తున్నా.
మన డిఫెన్స్ మాత్రం నెక్స్ట్ మ్యాచ్ జరగబోయేది బెంగళూరు Sorry Bengal వారియర్స్తో జరగబోతుంది.
తప్పకుండా షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you to all.
అది కూడా దేవాంగ్ దలాల్ ఉంటాడు. అతను మాత్రం రైడింగ్లో ఆపగలిగితే మాత్రం మన తెలుగు టైటాన్స్ అయితే విజయం అయితే సాధిస్తుంది. అతనైతే రైడింగ్లో మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్తో అయితే ఉన్నాడు. మన తెలుగు టైటాన్స్ కూడా ఏమాత్రం తక్కువ కాదు. ఒక్కసారి చూడండి, మన తెలుగు టైటాన్స్ ఇరవై ఐదు మ్యాచెస్ ఆడితే పద్నాలుగు మ్యాచెస్ లాస్ అయ్యడం అయితే జరిగింది. ఆరు మ్యాచ్లు అయితే విజయం సాధించడం అయింది. ఐదు మ్యాచ్లు లాస్ అవ్వడం జరిగింది. నలభై నాలుగు అయితే highest score Bengal Warriors fifty five. మన తెలుగు టైటాన్స్ లోయెస్ట్ స్కోర్ వచ్చి పదిహేడు, అదేవిధంగా బెంగాల్ వారియర్స్ వచ్చి పద్దెనిమిది. కాబట్టి మన తెలుగు టైటాన్స్ డిఫెన్స్లో ఎంత తక్కువ ఎర్రర్స్ చేస్తే అంత మంచిది మన తెలుగు టైటాన్స్కి. వరుసగా ఆరు విజయాలు సాధించిన టీమ్గా మన తెలుగు టైటాన్స్ అయితే ఎక్కుతుంది. ఈ సీజన్ ఎట్లయినా సరే మన తెలుగు ఎట్లయితే క్వాలిఫై అవడం మాత్రం పక్కా. మనకు కావాల్సింది క్వాలిఫై అవడం కాదు, మనకి ఈ సీజన్ ఎట్లయినా కప్పు కావాలనే ఆడుతారు. కానీ ఈ సీజన్ మాత్రం మన తెలుగు టైటాన్స్ టాప్ టూలో కానీ వన్లో ఉంటే మాత్రం బాగుంటుంది. అప్పుడే మన తెలుగు టైటాన్స్కి ఇంకొక అవకాశం అయితే లభిస్తుంది. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మన యొక్క ఛానల్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. అదేవిధంగా మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇదే విధంగా చూపించండి. Thank you to all. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో.